Praise the Lord. అందరికీ ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన దేవా, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ రీతిగా మరొక దినమును మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు నాయన. ప్రత్యేకంగా ఈ సమయమున మరి తండ్రి, మాకు తెలియనటి ఒక కొత్త ప్రాంతాన్ని గురించి మాకు ప్రార్థించే అవకాశాన్ని ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ నాయన, ఈ సమయమున దక్షిణ బస్తర్ దంతెవాడ జిల్లాలోని ఏడు మండలాలు ఆరు వందల పదహారు గ్రామాలను మేము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. దేవా, ఆ ప్రాంతంలో జరుగుతున్న పరిచర్యను బట్టి, ఇంతవరకు జరిగించిన విధానాన్ని బట్టి మీకు వందనాలు. రాబోయే దినాలలో నాయన ఇంకానైనా మరి ఎక్కడికైతే నీ పరిచర్య అందలేదో అక్కడ ప్రతి ప్రాంతాన్ని మీరు నీ వాక్యము ప్రకటించబడడానికి నీ సేవకులను బలంగా వాడుకోమని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. మరి అక్కడ ఉంటున్నటువంటి పాలకులను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి కావలసిన జ్ఞానము చేత మీరు పరిపాలన చేయడానికి మీరు తోడై ఉండండి. ప్రతి వ్యతిరేకతలో ప్రభా మరి నీ సేవకులను బలంగా నిలబడి నీకు సాక్షులుగా నిలబడే కృపను అనుగ్రహించమని, ప్రతి విషయంలో నాయన మీ నామము మహిమపరచబడడానికి సహాయము చేయమని, ఈ రీతిగా ఈ యొక్క నిమిషము కూడికలో మా అందరితో కలిసి ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి మీకు వందనాలు, స్తుతులు చెల్లిస్తూ యేసు నామమున అడిగి వేడుకుంటూ ఉన్నాం మా తండ్రి, ఆమెన్.